నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అంగన్వాడీల బాధలు ప్రభుత్వానికి పట్టదా? అంగన్వాడీల సమ్మెకు ఏపీయూడబ్ల్యూజే మద్దతు. అంగన్వాడీల బాధలు ప్రభుత్వానికి పట్టదా అని ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాసులు నాయుడు, తాలూకా ప్రధాన కార్యదర్శి చిన్నాకల నాగరాజు, పట్టణ అధ్యక్షుడు పరమేష్, జిల్లా ఉపాధ్యక్షుడు జాలవాడి బాషా, జిల్లా సహాయ కార్యదర్శి నూర్ అహ్మద్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో అంగన్వాడీల చేపట్టిన సమ్మెకు ఆంధ్రప్రదేశ్ union of working journalist Emmiganur taluka committee మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కనీస వేతనం 26,000 ఇచ్చి మిగతా న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని, వారి పోరాటానికి తమ మద్దతు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే తాలూకా వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యదర్శి వి రామకృష్ణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఈరన్న, ఉపాధ్యక్షుడు శివ, నాగరాజు నాయుడు, బాబు రాజు, సి నాగరాజు, 10 టీవీ రవి, తిరుమల వెంకటేష్, ఎల్లయ్య, రవీరయ్య, బాలాజీ, వీరయ్య, రవి, ఎం ఈరన్న, ఎం రాజు, రంగన్న, హరి, అబ్దుల్లా, నాగభూషణం, జాఫర్, వెంకటేష్, రహిమాన్, సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు అంగన్వాడీ కార్మికులంతా కూడా మళ్ళీ ఇవ్వండి అని అడిగితే కనీసం స్పందించడం లేదు. స్పందించలేకపోవడంతో పాటు ఎస్మా చట్టాన్ని కూడా ప్రయోగించడం జరిగింది. ఎస్మా చట్టాన్ని ఎప్పుడు ప్రయోగిస్తారు? మేమేమన్నా అడగరాని కోరికలు అడుగుతున్నామా? మీరు ఇచ్చినటువంటి హామీలే కదా మేము అడుగుతున్నాం అనేది మనం ఈరోజు గట్టిగా మనం పోరాటం ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలా.
ఎమ్మిగనూరు ఏపీడబ్ల్యూజే తరఫున మేము పూర్తి సహకారము సంఘీభావం తెలుపుతున్నాం. ఆ సంఘీభావం తెలపడంలో భాగంగానే ఇక్కడికి మీ దగ్గరికి రావడం జరిగింది. జిల్లా కమిటీలో ఇప్పటికే అంటే మీ జిల్లా నాయకత్వానికి ఇప్పటికే వాళ్ళు సంఘీభావం తెలపడం జరిగింది. అందులో భాగంగానే మేము కూడా ఈరోజు మీ దగ్గరకు వచ్చి మా వంతుగా అంటే గత 28 రోజులుగా ఈరోజు అన్ని అంటే ఇంట్లో అంటే మేము మా వరకు అయితే మేము కొన్ని పనులు చేయలేం, కానీ మీరు ఆడవాళ్ళు కాబట్టి అన్ని A to Z అంటే ఒక చిన్న పని నుంచి లాస్ట్ వండి పెట్టే వరకు కూడా అన్ని పనులు వదిలిపెట్టి ఈరోజు ఎంతో సంకల్పంతో 28 రోజులుగా సమ్మె చేస్తున్నారంటే ముందుగా మీకు అందరికీ మా ఏపీడబ్ల్యూజే తరఫున అభినందనలు. కొనసాగించగలిగితే ఖచ్చితంగా మీ సమస్యలు ఏవైతే మీరు మీ డిమాండ్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆదేశాలని, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పుని ఈరోజు అడుగుతున్నారు మీరు. ఏమని? కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు ఇవ్వమని ఈరోజు డిమాండ్ చేస్తున్నారు. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈరోజు అమలు చేయకపోవడం దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు న్యాయమైనటువంటి సమస్యలు, ఈ న్యాయమైనటువంటి సమస్యలు అంటే మీతో వెట్టి చాకరీ అయితే చేపించుకోవచ్చు, యాప్లు పెట్టచ్చు, ఉదయం 6 గంటలకే వాళ్ళు దీంట్లోకి పట్టణంలో పంపించి వాళ్ళు బూత్లో ఉన్నారా లేదా, ఏం చేస్తున్నారని మీతో వెట్టి చాకరీ చేర్చుకోవచ్చు. కానీ మీకు మాత్రం కనీస వేతనం అడిగితే ఇవ్వమని చెప్పకపోవడం దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండించడానికి ఏపీడబ్ల్యూజే మేము నిత్యము అండదండలుగా, అంటే మేము ఒకవేళ మీ ప్రత్యక్షంగా మీ దగ్గర రాకపోయినా కానీ మేము మా వంతుగా దండలుగా ఉంటుంది. ఈ పోరాటం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చాలని ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున మేము ఈరోజు సంఘీభావం తెలుపుతున్నాం. వాళ్ళ పోరాటానికి మొదటి రోజు నుంచి కూడా మద్దతు ఉంది. మేము వార్తల రూపంలో కానీ ఏదో రకంగా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని ఏపీడబ్ల్యూఏ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టు సంఘం వాళ్ళు మరి జిల్లా ఆదేశాల మేరకు తాలూకు కమిటీ ఆధ్వర్యంలో పరమేశ్వర్ అయితేనేమి, శ్రీనివాస నాయుడు అయితేనేమి, నాగరాజన్ అయితేనేమి, రవి అయితేనేమి, మిగతా అందరూ ఆల్సో విలేకరులు అందరూ వచ్చి మనకు 28 రోజు సమ్మెకు అన్ని విధాలా మీకు అండంగా ఉంటాం, మీరు విజయం సాధిస్తారని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించారు.